క్రమశిక్షణకు మారుపేరు కమలం పార్టీ. కానీ కొంతకాలంగా అందులోని పాత కాపులకు కొత్త నేతలకు అంతగా సింక్ అవటం లేదు. అందుచేత క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకునే ఆ పార్టీ నేతలు ఇండైరెక్ట్గా వారిలో వారే విమర్శలు గుప్పించుకున్నారు. దీంతో సంయమనం అనే సర్దుబాటు ధోరణి ఆ పార్టీలో కనిపించకుండా పోయింది. ఆ సంయమన లోపంతో ఎంత నష్టం జరిగిందో కూడా ఆ నేతలు గుర్తించారట. కానీ ఎందుకనో ఆ స్థితిని అధిగమించలేకపోతున్నట్టు అంతా చెప్పుకుంటున్నారు. మరి ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతుందా? సానుకూలమైన మార్పులు మొదలయ్యే సూచనలు ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఒక్కో రాజకీయ పార్టీకి ఒక్కో రకమైన బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది. ఆ విధంగా బీజేపీకి క్రమశిక్షణే బ్రాండ్ ఇమేజ్గా ఆ పార్టీ నేతలు చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు అలా చెప్పుకునే పరిస్థితులు కనిపించటం లేదట. తెలంగాణ బీజేపీలో క్రమశిక్షణ రోజురోజుకు కొరవడుతోందని ఆ పార్టీ వర్గాల్లోనే చర్చ జరుగుతుండటం విశేషం. గతంలో పార్టీ అంతర్గత సమావేశంలో చర్చించుకునే నేతలు ఇప్పుడు పార్టీ సంప్రదాయాలకు భిన్నంగా వ్యవహరిస్తున్నారట. కమలం పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ అనే అభిప్రాయం ప్రజల్లో ఉండేది. అయితే అది కాస్త రోజురోజుకు మారుతూ వస్తోందట. ప్రజాస్వామ్యపు అతి స్వేచ్ఛ ఉన్న కాంగ్రెస్ కంటే కూడా బీజేపీలో క్రమశిక్షణ లోటు ఎక్కువ కనిపిస్తుందనేది పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్న మాట. గతంలో bjp ఒక పరిధి గీసుకుని మాత్రమే ఉండేది. పార్టీలో మొదట్నుంచి ఉన్న నేతలే పార్టీలో చలామణి అయ్యేవారు. అయితే మారిన కాలానికి అనుగుణంగా ఆ పార్టీ నేతలు కూడా తమ పంథాన్ని మార్చుకున్నారు. రాజకీయ సమీకరణలు మారాయి. అందుకు అనుగుణంగానే ఇతర పార్టీలకు సంబంధించిన నేతలు పెద్ద ఎత్తున బీజేపీలోకి వచ్చారు. దీంతో పార్టీలో క్రమశిక్షణ అనే పదానికి బ్రేక్ పడిందనే చర్చ బలంగా జరుగుతోంది. కొంతకాలంగా bjp తన మార్క్ క్రమశిక్షణను పెద్దగా పట్టించుకోవటం లేదట. పార్టీ సిద్ధాంతాలను పాటించటం కంటే రాష్ట్రంలో పార్టీని ఏకంగా బలోపేతం చేయాలనే దృష్టితోనే bjp జాతీయ నాయకత్వం వ్యవహరిస్తోందట. అందులో భాగంగా ఇతర పార్టీల నుంచి బీజేపీలో చేరికలు జరిగాయి. ఇక మొదట్నుంచి పార్టీలో ఉన్న నేతల మైండ్ సెట్కి ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతల మైండ్ సెట్కి ఎక్కడా పొంతన లేకుండా పోతోందట. ఈ క్రమంలో పార్టీ సిద్ధాంతాన్ని కూడా కాసేపు లైట్ తీసుకునే విధంగా చర్చలు నడుస్తున్నాయట. రాజకీయాల్లో రాణించటమే ముఖ్యమనే అభిప్రాయానికి నేతలు వచ్చినట్లు సమాచారం. బీజేపీలో కొత్త పాత నేతల మధ్య గ్యాప్ కూడా తీవ్రస్థాయిలోనే ఉంది. చట్టసభల్లో ఉన్న నేతల్లో ఇద్దరు ముగ్గురు మినహాయిస్తే మిగతా నేతల అంతా కూడా ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన వారే. గతంలో క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన పార్టీ రోజురోజుకు రాజకీయ సమీకరణాలు మారుతున్న నేపథ్యంలో క్రమశిక్షణ అనే గీత దాటిందని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలు పార్టీలోని లోపాలపై అంతర్గత సమావేశాల్లో మాట్లాడకుండా నేరుగా బయటికి మాట్లాడటం, లీకులివ్వటం వల్ల క్రమశిక్షణ కొరవడింది అనటానికి నిదర్శనంగా మారిందనే చర్చ నడుస్తోంది. అంతేకాకుండా పార్టీలో ఒక నేతపై మరో నేత ఇండైరెక్ట్గా విమర్శలు గుప్పించుకోవటం, పార్టీలోని డొల్లతనాన్ని బయటపెట్టడానికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన నేతలు క్రమశిక్షణ లేకుండా చేస్తున్నారనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో bjp పలుచబడటానికి కూడా పార్టీలోకి వచ్చిన కొత్త నేతలు ఇష్టానుసారంగా బహిరంగ విమర్శలు చేయటమే అంటున్నారు. అందువల్లే అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు తగ్గాయనే చర్చ జరుగుతోంది. పార్టీ సిస్టమ్ను అర్థం చేసుకోకుండా ఇష్టానుసారంగా విమర్శలు చేయటం వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాలేదనే టాక్ పొలిటికల్ సర్కిల్లో కూడా వినిపిస్తుండటం విశేషం. మొత్తానికి కొత్త నేతల వల్లే పార్టీలో క్రమశిక్షణ రాహిత్యం తలెత్తిందని పాత నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలోనే దూకుడుగా ఉన్నది ఉన్నట్లుగా అయినా కాస్త నర్మగర్భంగా మాట్లాడుతున్నారు అనేది కొత్త నేతల వర్షన్. ఇలా ఎవరి వర్షన్ వారు వినిపిస్తున్నారే తప్ప పార్టీ వర్షన్కు తగినట్టు వ్యవహరించాలనే అవగాహన కనబరచటం లేదన్న అభిప్రాయం పార్టీ కార్యకర్తల నుంచి వినిపిస్తోంది. ఏమైనా సొంత నేతలను కలుపుకొని పోవాల్సిన బాధ్యత కొత్త నేతలు గుర్తించాలని పాత నేతలు చెప్తున్నారు. అందులోనూ కాస్త నిజముంది కదా అంటున్నారు పార్టీ క్యాడర్. ఈ క్రమంలో గతంలో లాగా bjp అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటే bjp అనే పరిస్థితిలోకి మళ్లీ పార్టీ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నారట bjp సోల్జర్స్.